హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. ఐటమ్ ఏంటి సార్?
ఈ లాంగ్ ఫ్రాక్ సంబంధించిన క్లాత్ అండి ఇది.
ఓకే
2 మీటర్లు, 4 మీటర్లు, 6 మీటర్లు, ఎన్ని మీటర్లు రానియండి.
ఓకే,
కేవలం 250 రూపాయలు.
250.
50 రూపాయలు.
ఓకే. సో మనకు కస్టమైజేషన్ పర్పస్ ఉంటాయండి. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు సాఫ్టీ పట్టుతో పాటు చక్కగా మనకు బిగ్ బోర్డర్ వస్తుంది. లైక్ మనకు స్కర్ట్ టైప్ బార్డర్ ఉన్నటువంటి పెద్ద బార్డర్స్ అనేది వస్తాయండి. ఇవన్నీ కూడా శారీ పర్పస్ కి కాదు, కస్టమైజేషన్ కి బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, చిన్న పిల్లల.
2 మీటర్లు, 4 మీటర్లు, 6 మీటర్లు.
Okay, 2 meters, 4 meters, 6 damage వస్తుంది.
డ్యామేజీ
ఓకే
కేవలం 250 రూపాయలు.
ఓకే, 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఓకే
ఇప్పుడు ఈ కలర్ ఉంది కదండి, ఇదే కలర్ ఉంటుంది. ఉన్నా కూడా డిజైన్ మారుతూ ఉంటాయండి.
ఓకే, మెయిన్ కలర్ అదే ఉంటుంది, కలర్ అదే సేమ్ వచ్చినప్పటికీ కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
డిజైన్లు మారుతూ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే, సో ఏదైనా కూడా మీకు 250 రూపీస్ మాత్రమే ఉంటుందండి. 2 మీటర్స్ రావచ్చు, 4 మీటర్స్ రావచ్చు, 6 మీటర్స్ రావచ్చు. ఏదైనా కూడా 250 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, డ్యామేజ్ వస్తుంది.
ఇది కూడా డ్యామేజ్ అండి. అది
ఓకే, ఇది కూడా మనకు ఉప్పాడ పట్టు లేక పైతానీ శారీస్ అండి, ఆ టైప్ లో వచ్చాయి.
రకరకాలు వస్తాయండి.
కొన్ని కొన్ని రకరకాలుగా మిక్సింగ్ వచ్చింది అనమాట ఐటమ్ అంతా కూడా. ఇది మనకు ఉప్పాడ పట్టు వస్తుంది, పైతానీ 350 రూపాయలు.
350 రూపాయలండి ఇది. 50.
సార్ ఇప్పుడు డ్యామేజ్ అనేది ఉంటుంది, మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ కానీ.
నేను చెప్పేస్తున్నాను, నేను ఉండని ఉండకపోనీయండి, డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే, లేకపోతే హ్యాపీ అనమాట.
అది
సో ఇవి కూడా మనకు ఎంత అన్నా సార్?
350 రూపాయలు.
350 రూపాయలు మాత్రమే. ఈ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి white and red colour combination అనేది వస్తుంది. అండ్ ఈ కలర్ వచ్చేసరికి pink and blue colour combination అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red and white colour combination అండి, light purple colour combination, orange and green colour combination వస్తుంది. ఇది లీఫీ ప్యాటర్న్తో వచ్చిందండి డిజైన్ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour combination gold. And ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ ఆరెంజ్కి చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందండి. ఇది మనకు yellow and green colour combination వస్తుంది. ఏదైనా కూడా చిన్న మిస్టేక్స్ ఏదైనా మీకు డ్యామేజ్ కానివ్వండి, మిస్ ప్రింట్ are miss weaving వస్తుంది.
ఇదిగోండి కింద చూడండి,
ఓకే, ఇది అండి బార్డర్ వచ్చింది అనమాట. సో కస్టమైజేషన్కి అయితే చక్కగా మనం జస్ట్ ఒక 30 మీటర్స్, 30 పాయింట్స్ కూడా లేదు మనకు శారీ వచ్చేసరికి, అంతవరకు కట్ చేసేసుకుని కస్టమైజేషన్కి యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ పట్టు అనేది వస్తుంది.
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుంది. నైస్.
ఇంకో బండి ఉంది, అది
సో నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇదేమొస్తుంది సార్?
సోనా పట్టు. ఇది
సోనా పట్టు. ఓకే
సోనా పట్టులో వచ్చే మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, 400 రూపాయలు మాత్రమే ఉంటుంది.
కేవలం 400కే ఇస్తున్నా, స్టాక్ లిమిట్.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి. ఇది మనకు సోనా పట్టు వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. డిజైన్ కూడా చూస్తున్నారు కదా, బార్డర్లో వచ్చినటువంటి డిజైన్ అయితే మాత్రం చాలా హైలైట్గా ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ మనకు dark pink with blue colour combination అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గోల్డ్ కలర్ ఆ టైప్లో వచ్చిందనమాట. అండ్ ఇది మనకు green and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, సంపంగి గ్రీన్కి చక్కగా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది మనకు maroon colour with light biscuit colour combination అండి, స్కిన్ కలర్ ఆ టైప్ వచ్చింది. Next green and blue colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ టైప్కి చక్కగా మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి పెసర green and blue colour combination, red.
నిన్న శ్రీలంక నుంచి Phone వచ్చిందండి, శ్రీలంక నుంచి వచ్చింది.
ఓకే,
ఆమె తెలుగు చాలా చక్కగా మాట్లాడుతుంది, నాకు అర్థం కాల.
ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అయిన వాళ్ళు.
అంది, సార్ కంపల్సరీ మీ వీడియో చూస్తున్నాను సార్, కనీసం ఇప్పుడు మీ దగ్గర 20 సార్లు కొన్నాం సార్ అంటుంది. అంటే నాకైతే గుర్తుండదు, నేను మొత్తం వీడియోని వదులుతుంటా కదా, నా ఎంప్లాయీస్ అన్ని మొత్తం వీడియో చూసుకొని మొత్తం వాళ్ళే ప్యాకింగ్ చేసుకుంటారు.
అవును.
చాలామంది అంటున్నారు అసలు.
ఓకే, అవును.
మన శ్రీశైలం వెళ్ళని చెప్పేసి యాక్చువల్గా టీ తాగడానికి వెళ్ళాం, ఒక చిన్న పాప చూసింది, అమ్మా ఆయన శ్రీకృష్ణ గారు ఉన్నారుగా అంది. ఆ అమ్మగారు లోపల నుంచి బయటకు వచ్చేసింది.
అంటే
సార్ బాగున్నారంటే బాగున్నారమ్మా అన్న. అంటే మీరెవరు నాకు తెలియదు మేడం అన్న. మీ వీడియో డైలీ చూస్తున్నాం సార్ అంది.
మీరు ఒక కామెంట్ కూడా మన దానిలో చదివారో లేరు సార్, మీరు హీరో హరికృష్ణ గారు లాగా ఉన్నారండి అని చెప్పి కూడా కామెంట్ చేశారు ఒకరైతే మాత్రం.
ఆ మంది పాపం, అంటే మీ వీడియో చూస్తున్నాం సార్ అంటే, అంటే మీరు నాకు గుర్తులేదు కదమ్మా అంటే, లేదు మీకు గుర్తెట్ట ఉంటామండి, మిమ్మల్ని అందరం చూస్తున్నాం కానీ మమ్మల్ని మీరు చూడలేరు కదా అంది.
అవును.
ఆమె మొత్తం టిఫిన్ అన్ని టీ నాకు డబ్బులు కూడా చూసుకోవట్లేదు, వద్దు వద్దు అంటుంది. నాకు వద్దు తల్లి అని చెప్పేసి డబ్బులు ఇచ్చే వచ్చేసారు.
ఓకే. సో అంతా అందరికీ కూడా నోటెడ్ అండి. చాలా మంది కూడా వీడియో ఏదైనా డిలే అయిందంటే మెసేజ్ చేస్తున్నారు, ఏంటండి శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో రాలేదు, లేకపోతే ఈ కలెక్షన్ చేయండి అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. సో కలెక్షన్ అయితే మాత్రం మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర ఉంటుందండి. అండ్ కాస్ట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది బ్లూ కలర్కి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది మనకు లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుందండి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్కి రస్ట్ కలర్, ఇటుకరాయ రంగు, మెరూను, అది రెండు మిక్సింగ్ ఉందన్నమాట.
మెరీన్ ఇంటికి రాయకలు రెండు.
ఇది చక్కగా పోచంపల్లి డిజైన్ అనేది వస్తుందండి. బార్డర్ పార్ట్లో కూడా మనకు పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా gold colour combination with maroon colour combination అనేది వస్తుంది. సో ఏదైనా కూడా మనకు 400 రూపీస్ ఉంటుందండి.
అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ వస్తుందండి, మ్యాంగో ప్యాటర్న్లో డిజైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో అండి, గోల్డెన్ ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్కి పోచంపల్లి బార్డర్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు orange colour combination and maroon colour combination. And next వచ్చేసరికి బ్లూ కలర్ అండి, nice colour combination.
Next ఇంకో ఐటెం వెళ్దాం.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి. చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
చెప్పా ఇంతకుముందు ఆల్రెడీ అయిపోయింది ఐటమ్, మెరుపు తీగ అని చెప్పాను మీకు.
ఓకే,
ఐటమ్ అయిపోయింది. జస్ట్ ఒక 100 చీర ఉన్నాయి.
ఇది మనకు బ్లౌజ్ రాదు అదే.
అవును, ఓన్లీ శారీ ఫ్రెష్ ఐటమ్ 350కి ఇచ్చేస్తున్నా.
ఓకే,
ఒక బేలు తెప్పించా అంతే.
350 రూపాయలు. ఓకే, బ్లౌజ్ రాదండి. కస్టమైజేషన్కి తీసుకోవచ్చు. అండ్ శారీ పర్పస్కి కూడా ఏంటంటే డిఫరెంట్గా ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకోవచ్చు ఈ శారీకి వచ్చేసరికి. అండ్ వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ అనేది కూడా మంచి పేస్టల్ షేడ్స్ అనేది ఉంటాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లూ కాదు గ్రీన్ కాదండి, ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ కూడా. సో పర్టికులర్ రేడియం కలర్స్ చెప్పలేం మనము కలర్ పర్టికులర్గా, బట్ ఫ్యాన్సీ కలర్స్ అండి, చాలా బాగుంటాయి కలర్స్ వచ్చేసరికి.
అంతా రేడియం కలర్స్ అన్నీ
బ్లౌజ్ అనేది ఉండదు, వితౌట్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో కస్టమైజేషన్ పర్పస్కి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి తీసుకోవచ్చు. లేదనుకుంటే శారీకి కూడా ఏంటంటే చక్కగా మీరు వీటి మీదకి డిజైన్ బ్లౌజ్ ఏదన్నా కలంకారీ ప్యాటర్న్ బ్లౌజ్ అలాంటివి కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలా మంది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు కామెంట్ సెక్షన్లో, సింగిల్ ఇస్తారా అండి, సింగిల్ ఇస్తారా అండి. చెప్పిన వాటికి సింగిల్ అన్న చెప్పామంటే సింగిల్ అండి. లాస్ట్ టైం మనము కట్ శారీస్ చేసాం, అవి సింగిల్ కాదు, మనం ఆల్రెడీ చెప్పాం సింగిల్ కష్టం అండి అని. సో ఇవైతే మాత్రం సింగిల్స్ కూడా ఇస్తారనమాట. సో బండిల్స్ ఈ విధంగా ఉంటాయి, మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయి. ఒక బెయిల్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. లాస్ట్ టైం చేసాము, చాలా మంది అడిగారు కాబట్టి రీస్టాక్ చేసి.
అయిపోయినాయి మొత్తం. మనం 2 టైమ్స్ అమ్ముతున్నాం, 2 టైమ్స్ కనీసం 2000 చీరలాగా మేము. ఇంకా మా అన్నయ్య ఒక బేలు ఉందని పంపించేసాడు, ఆ ఒక బేలు మీకే చూపిస్తున్నాం మళ్ళీ.
ఓకే ఓకే, బెయిల్ ఉంది కాబట్టి అండి, ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట.
అవును.
సో మీరు ఏంటంటే వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డోలా
డోలా. ఓకే
స్టాక్ చాలా లిమిట్గా ఉందండి. ఫ్రెష్ ఐటమ్, చీర ఐటమ్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా 350కి ఇస్తున్నానండి.
సో ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకు డోలా అనేది వస్తుంది. 350 రూపాయల సార్? ఓకే.
ఏయ్
అండ్ మరొక beautiful colour combination, red and green colour combination అండి. ఇది మనకు డాన్సింగ్ డాల్ డిజైన్ అన్నమాట. డాన్సింగ్ డాల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది yellow and pink colour combination వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం. ఇది peach colour with orange colour combination వస్తుంది. ఇది red and green colour combination వస్తుంది. ఇది మనకు గ్రే కలర్ అండి కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి డాన్సింగ్ డాల్ టైప్లోనే డిజైన్ వస్తుంది. ఇవంతా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అనేది ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ అండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ వెళ్దాం.
350 రూపీస్ మాత్రమే ఉంటుంది. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకుని లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది linen cotton, Bhagalpur cotton,
Linen cotton. Okay.
టోపా cotton, మూడు రకాలు మిక్స్ అయ్యి వస్తాయి.
ఆహా, ఓకే.
5.5 నుంచి 6.5 మీటర్ దాకా ఉంటుందండి. 5.5 టు 6.5.
5.5 నుండి 6.5.
అది
ఓకే. సో పర్టికులర్ అంటే ఏ సారీ ఎంత వస్తుంది అనేది మనకు తెలియదండి. బట్ 5.5 నుంచి 6.5 వరకు ఉంటుంది అనమాట. సో వీటిలో వచ్చేసరికి భాగల్పూర్ వస్తుంది, కోటా సారీస్, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అనేది వస్తుందండి. ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా?
ఏ నెంబర్
వితౌట్ బ్లౌజ్ వస్తుందా సార్? రావచ్చు, రాకపో అంటే 6.5 వచ్చిందంటే బ్లౌజ్ వస్తుంది.
వస్తుంది, కానీ 5.5 అనుకోండి, వస్తే మీకే మంచిదిగా.
5.5 వస్తే మాత్రం ఓకే, 5.5 అనుకుని తీసుకోవచ్చు. అవును నిజమే, బ్లౌజ్ కూడా వచ్చేసినట్లండి.
అది
బట్ ఇది ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు ఉంటుందండి.
అంటే మీరే చెప్పేశారు రేటు కూడా. ఎట్లా తెలిసింది మీకు?
చెప్పేశాను అంటే మీరు చెప్తూ ఉన్నారు కదా సార్, హోల్సేల్ వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నానండి. సో కలెక్షన్ చూడొచ్చు మీరు. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా మనకు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ అనేది వస్తుంది.
Fresh item.
Fresh item, ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్ వీవింగ్ అట్లా ఏం ఉండదండి మీకు వచ్చేసరికి. ఓకే, ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. నైస్ సార్.
మిగిలిన డబ్బులు మీరు ఇస్తారండి? మిగిలిన డబ్బులు మీరు ఇస్తారా?
250 కాదా?
500 రూపీస్ అండి శారీ ఇది, అంతేనంటారా?
250 రూపీస్ సార్. మన హోల్సేల్ వాళ్ళందరూ కూడా తీసుకుంటూనే ఉన్నారు కదా. నేను ఇక్కడ కూర్చొనే ఉన్నానండి, ఎన్ని శారీస్ వెళ్ళాయో ఇవి, అంత డిమాండ్గా ఉంది అన్నమాట.
<laughs>
అండ్ కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్, దీనికి వచ్చేసరికి చక్కగా మనకు జరీ లైన్స్ అనేది వచ్చాయండి. ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎనీ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. చాలా మంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ అని. 30 కిలోమీటర్స్ బిలో వాళ్ళైతే మాత్రం మీరు కంపల్సరీగా హ్యాండ్ క్యాష్ అనేది ఇచ్చి శారీస్ పట్టుకుపోవచ్చు. బట్ మీరు దూరంగా ఉంటే మాత్రం తప్పదు కాబట్టి మీరు ఫోన్పే are Google pay చేయాలన్నమాట. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ దూరం నుండి, గుంటూరుకి దగ్గర కాదు, దూరం నుండి ఆ సేల్ పర్పస్ ఎవరైనా రీసేల్ పర్పస్ తీసుకునే దానికి వచ్చే వాళ్ళైతే మాత్రం హ్యాపీగా వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అయిపోండి. ఎందుకంటే ఆ తర్వాత మీకు దొరకవు కూడా అన్నమాట. ఇక మీరు వెయిట్ చేయాలి మళ్ళా బెయిల్స్ వచ్చే వరకు.
మన ఎన్ని వీడియోలు వస్తాయో వన్ డే ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి క్యాష్ బ్యాక్ 50% చెప్పా కదా.
అవును, అది కూడా మనకు కంటిన్యూ అవుతూనే ఉంటుందండి.
అది
1 day sale.
first తారీఖు Lucky draw చేస్తా.
ఓకే, ఫస్ట్ తారీఖున లక్కీ డిప్ ద్వారా మీరు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు అనేది సెలెక్ట్ చేసి వారికి 50% అమౌంట్ అనేది బ్యాక్ ఇచ్చేస్తారు. వీటిలో మనకు కాటన్, భాగల్పూరి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి ఐటమ్స్ అయితే మాత్రం. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది షిబోరి ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది విత్ సిల్వర్ బార్డర్.
కొంతమంది నన్ను చాలామంది అమాయకులు అనుకున్నారు, అమాయకుని కాదు. చదువుల్లో మాత్రం అమాయకుడిని, తెలుగులో మాత్రం నెంబర్ ఆఫ్ కింగ్.
ఎవరు అనుకున్నారు సార్?
రేట్లు మెన్షన్ చేసి రేట్లు కట్ చేసి ఫోటో పంపిస్తున్నారు,
ఆహా! చూస్తే చెప్పేస్తారండి బాబు.
చెప్పేస్తాం మనం. దానివల్ల ఎవరికి లాస్?
ప్రైస్ అవసరం లేదసలు. అవును.
మీకే, టైం వేస్ట్.
అవును. అవును.
అది చూసి మరి అంతే కదా.
ప్రైజు స్క్రీన్ మీద అవసరం లేదసలు. శారీని బార్డర్ ఇట్ట కనపడేటట్టు పెట్టినా కూడా చెప్పేస్తారు, ఆ శారీ ఏంటి అనేది, దాని ప్రైస్ ఏంటి అనేది కూడా. ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో శారీస్ని ఎవరు, సారీ, వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ కలెక్షన్ కూడా అంత బాగుంటుంది. ఫస్ట్లో ఉన్న
గ్రూప్లో జాయిన్ అంటే జాయిన్ అయ్యి ఉండి ఆటోమేటిక్గా లింక్ పంపిస్తున్నారు కదా మీరు, జాయిన్ అంటే జాయిన్ అవ్వండి, మాకు ఇబ్బంది లేదు.
ఓకే, అవునండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మనము ఇస్తూనే ఉన్నాం కాబట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీసెల్లర్స్ కూడా చక్కగా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అండి. నైస్, సూపర్.
వీడియో కాల్ అయితే లేదండి,
వీడియో కాల్ లేదు. ఓకే, వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకునేది లేదు.
లేదు.
ఓకే, మీరు బల్క్గా తీసుకోవాలన్నా కూడా కంపల్సరీ షాప్కి రావాల్సిందే. వీడియో కాల్ ద్వారా అంటే మాత్రం చాలా డిలే అయిపోతూ ఉందండి.
ఎందుకంటే మీకు వీడియో కాల్ చూసే వల్ల నాకు రన్నింగ్లో వచ్చేస్తున్నారు నెంబర్లు, వాళ్ళది లేట్ అయిపోతుంది కదా.
అవును, లేట్ అయిపోతుంది.
అది లేట్ అయిపోయి ఈ లోపల లోకల్ కస్టమర్ వస్తున్నారు, లోకల్ వాళ్ళు వచ్చి మొత్తం పర్చేజ్ చేస్తున్నారు. మరి వాళ్ళు పాపం రాత్రి నుంచి చూసి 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 ఒక చీర కొనలేకపోతున్నామే అని ఫీల్ అవుతున్నారు.
కరెక్టే అండి. చూసి, అవును అవును అవును.
నాకు బ్యాడ్ వస్తుంది. అది
మెసేజెస్కి రిప్లై ఇవ్వట్లేదు అనేది బ్యాడ్ వస్తుంది. ఎందుకు అని అంటే వీడియో కాల్ చూపిస్తే లేట్ అయిపోతుంది. అండ్ షాప్కి వచ్చే కస్టమర్స్కి కూడా చూపిస్తూ ఉంటారు కాబట్టి బాగా డిలే అయిపోతుందండి. టైం అక్కడనే అయిపోతూ ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ మరొక beautiful colour combination, next colour combination అండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. And next beautiful sari, pink కలర్తో చక్కగా మనకు డిజిటల్ ప్రింట్తో పాటు జరీ లైన్స్ వచ్చాయండి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఐటమ్ చాలా బాగుంటుందండి. ఐటమ్
నైస్, అవునండి, బాగుంది ఐటము. దీనిలో లెనిన్ వస్తుంది, భాగల్పూర్ వస్తుంది, కోటా శారీస్ టైప్ వస్తుందండి. సో కాటన్ ఇంకా మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కాటన్ని తక్కువ కాస్ట్లో ఇప్పుడే తీసేసుకోవచ్చు. ఇక ముందు ముందు ఏంటంటే మనకు కాస్ట్ అనేది చాలా ఎక్కువైపోతుంది అనమాట. And next beautiful colour next colour అండి, ఇది గ్రీన్ కలర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ప్రతి సారీ మీకు చక్కగా చాలా స్లోగా నిదానంగా చూపిస్తున్నారు కాబట్టి స్క్రీన్ షాట్ కూడా మీకు నీట్గా తీయండి, తీసి వాట్సాప్ చేయండి. ఏ నెంబర్తో అయితే మీరు శారీ పంపించి కాంటాక్ట్ చేస్తారో దాంతోనే మీరు పేమెంట్ కూడా ఇవ్వండి.
ఏమైనా ఓపెన్ చేయమంటారా ఏమన్నా ఇందులో ఏమన్నా?
డ్యామేజ్ కాదు కదా సార్, మనకు ఫ్రెష్, అన్నీ ఫ్రెష్ కాబట్టి ఒకసారి చూద్దామనా.
మీ ఇష్టం.
ఎల్లో సార్, ఎల్లో తీస్తారు.
నైస్. పళ్ళు పాటు ఈ విధంగా.
బ్లౌజ్
బ్లౌజా సార్ ఇది? ఆహా! సాటిన్ బోర్డర్ వస్తుందండి. చక్కగా లైన్స్ కూడా చూడొచ్చు మీరు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఓకే.
పళ్ళు ఇది
అది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే, నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే మాత్రం. And next beautiful colour combination. Okay, and మరొక beautiful colour. Nice. Next colour అండి. సూపర్ అండి. <chuckles> అండ్ ఇది కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. మంచి అఫీషియల్ కలర్స్ వచ్చాయి. Nice. Next mustard yellow colour combination. Super. Okay,
బాగుంది కలర్, నిమ్మపండు.
బాగుందండి నిజంగా. మంచి కలర్. సాటిన్ బోర్డర్ కూడా చాలా షైనీగా ఉంది. Next colour combination. Okay.
దయచేసి ఎవరైనా గుర్తుంచుకోండి, మీరు ఎంత లాంగ్ నుంచి వస్తున్నారో మాకు కాల్ చేయండి, షాప్ ఉందా లేదా కనుక్కోండి.
బయట ఇప్పుడు అదే అండి వాదన, కాల్ చేసి రాలేదు, స్టాక్ లేదు, వీడియోలో చూసిన స్టాక్ లేదు.
అదే చెప్తుంది
సో పాపం వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు.
మరి, అదే చెప్తుంది నేను కూడా. అందుకే మీకు వీడియోలో చెప్తుంది, లాంగ్ నుంచి మాకు ఫోన్ చేయండి, సార్ రమ్మంటారు లేదా స్టాక్ ఉందా లేదా కనుక్కోండి.
అవును, బయట అది నా
వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు.
అవును.
కాకపోతే ఇంకో ఎక్కడైనా షాప్లో కొనుక్కోవచ్చు, ఇంకా షాపులు ఉన్నాయి కదా, కానీ ఎక్కడ కొనుక్కోవట్లే, మన ఐటమ్ ఎక్కడ దొరకదు.
అవును. దొరకదు.
అది ఆ రేటు కూడా రాదు.
అందులోనూ ప్రైస్ కూడా ఉండదన్నమాట. అవును.
అది
సో మీరు లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే ముందుగా ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ఫార్మ్ చేసి సార్ పలానా వీడియోలో కలెక్షన్ అవైలబుల్ ఉందా, మేము రేపు వస్తున్నామండి అలా చెప్పేసి మీకోసం హోల్డ్ చేస్తారు కూడా, ఇబ్బంది ఉండదు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి.
అంటే వాళ్ళ ఛార్జీలు వేస్ట్ అవుతాయి కండి లాంగ్ నుంచి వాళ్ళకని.
అవును, ఛార్జీలు, టైము అండ్ చాలా డిసప్పాయింట్ కూడా అవుతున్నారు. నైస్ అండి. ఓకే, మరొక beautiful colour combination. Next colour combination.
Next ఇంకో ఐటమ్ వెళ్దామండి.
Okay.